Hi NEET students, NEET aspirants and my dear students and parents. మరి Telangana ఈ NEET students, Andhra NEET students, మరి NEET twenty twenty ఫైవ్కి అపియర్ వాళ్ళకి అయితే నేను ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలని నాకు తెలిసింది. మరి నీట్లో కెమిస్ట్రీ అనేది ఒక సబ్జెక్టు. కెమిస్ట్రీలో మనకి ట్వంటీ ఫోర్ పర్సెంట్ కెమిస్ట్రీలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ వెయిటేజ్ వస్తుంది. బాటనీ, జువాలజీ, మరి అదేవిధంగా ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, దీనిలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ వెయిటేజీ రావటం అనేది జరిగింది. దీనిలో మరి ముఖ్యంగా NEET twenty twenty ఫైవ్లో హండ్రెడ్ మార్క్స్, మరి ముఖ్యంగా హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చే చాప్టర్స్, దాని సిలబస్ గురించి కొద్దిగా మన స్టూడెంట్స్కి చెప్తే వాళ్ళు ఈ ఈ ఈ చాప్టర్స్ చదివితే హండ్రెడ్ మార్క్స్ అయితే పక్కాగా వస్తాయి. ఇంకా కొన్ని మరికొన్ని చాప్టర్స్ అయితే నేను సిలబస్ కంప్లీట్గా వీడియోలో చెప్పాలనుకున్నాను. ఈ చాప్టర్స్ చదవటం వల్ల హండ్రెడ్ మార్క్స్ అయితే మీకు పక్కాగా వస్తాయి, అది మాత్రం గ్యారంటీ. అదేవిధంగా చూసినట్టయితే మీరు హండ్రెడ్ మార్క్స్ రావాలంటే ఇవి ఈ chapters chemical bonding chemical bonding చదవాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే general organic chemistry, general organic కెమిస్ట్రీకి weightage ఉండిద్ది, కెమికల్ బాండింగ్కి వెయిటేజ్ ఉండిద్ది. మరి థర్డ్ అయితే హైడ్రోకార్బన్స్, హైడ్రోకార్బన్స్ తర్వాత మరి ఫోర్త్ అయితే ఎలక్ట్రో కెమిస్ట్రీ, ఫిఫ్త్ అయితే ఈక్విలిబ్రియము, మరి సిక్స్త్ అయితే పీ బ్లాక్ ఎలిమెంట్స్, మరి అదేవిధంగా సెవెంత్ అయితే D block elements D block elements మరి ఎయిత్ అయితే కోఆర్డినేట్ కోఆర్డినేషన్ జామెట్రీ. ఈ ఈ చాప్టర్ చదవటం వల్ల హండ్రెడ్ మార్క్స్ అయితే గ్యారంటీగా రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా మరికొన్ని మరి ఇంకా ఎక్కువ సార్ ఇంకా ఎక్కువ రావాలంటే కొన్ని చాప్టర్స్ అయితే మరి సిలబస్ కంప్లీట్గా నేను కెమిస్ట్రీ సిలబస్ మాత్రం ఈ వీడియోలో చూపిస్తాను. మరి హండ్రెడ్ మార్క్స్ రావాలంటే ఏం చేయాలి? First chapter chemical bonding, general general organic chemistry, hydrocarbons, electrochemistry, equilibrium, మరి అదేవిధంగా మరి P block elements, D block elements, coordination chemistry. ఈ ఎయిత్ చాప్టర్ చదివితే మీకు hundred marks, at least minimum hundred marks రావటం గ్యారంటీ. మిగతా మార్క్స్ మరి కొన్ని చాప్టర్లు మరి సిలబస్ చూద్దాం. ఆ విధంగా మరి మన దగ్గర NEET twenty twenty five complete syllabus ఉంది. ఎంత వెయిటేజ్ ఉంది ఒక్కొక్క ఒక్కొక్క కొన్ని కొన్ని పార్ట్స్కి వెయిటేజ్ ఉంటుంది. ఇన్ని ఇది ఈ చాప్టర్స్ అయితే ఇన్ని మార్క్స్ వస్తాయి, ఈ చాప్టర్స్ అయితే ఇన్ని మార్క్స్ రావటం. మరి మనకు ట్వంటీ ఫోర్ పర్సెంట్ వెయిటేజ్ ఉంది కాబట్టి మరి చూద్దాం ఒకసారి. మరి ముఖ్యంగా వెయిటేజ్కి సంబంధించి NEET chemistry syllabus twenty twenty five weightage. Understanding the NEET chemistry chapter wise weightage of each topic helps in prioritizing your study plan. Topics like organic chemistry, chemical kinetics and coordination component often carry higher weightage. Through which topics are most important allow you to focus on efforts where they will have to most impact. Allocation study time. దీన్ని బట్టి మీ యొక్క స్టడీ షెడ్యూల్ని అయితే మీరు అలొకేట్ చేసుకోవచ్చు. According to the weightage ensure the cover all the critical areas thoroughly well prepared for the exam. దీన్ని బట్టి కూడా వెయిటేజ్ ఇస్తాం జరుగుతుంది. సో చూసినట్టయితే మీరు NEET chemistry syllabus twenty twenty five weightage ఈ విధంగా ఉంది. మన మోల్ కాన్సెప్ట్లో మనకి మోల్ కాన్సెప్ట్లో మనకి రెండు మార్కులు అయితే రావడం జరిగింది, ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్. మొత్తం ట్వంటీ ఫోర్ పర్సెంట్ వెయిటేజ్ అని ఆల్రెడీ చెప్పాం కదా. మొత్తం chemistry twenty four percent weightage ఉండడం జరిగింది. మరి ఆర్గానిక్ స్ట్రక్చరు న్యూక్లియర్ కెమిస్ట్రీలో ఒక mark three percent weightage, gaseous స్టేజ్లో మూడు మార్కులు, థర్మోడైనమిక్స్లో ఒక మార్కు త్రీ పర్సెంట్ వెయిటేజీ, ఈక్విలిబ్రియంలో ఒక mark three percent weightage, ionic ఈక్విలిబ్రియంలో మరి టూ మార్క్స్ ఉంటాయి. కెమికల్ ఈక్విలిబ్రియం, అయానిక్ ఈక్విలిబ్రియం. మరి అదేవిధంగా redox reactions one mark two percent, solid state one mark three percent, solutions and colligative properties two marks four percent. మరి అదేవిధంగా ఎలక్ట్రో కెమిస్ట్రీ ఎలక్ట్రో కెమిస్ట్రీలో మరి ఒక mark three percent, one mark వస్తే three percent, kinetic chemical kinetics two marks four percent, surface chemistry one mark two percent. ఈ విధంగా మరి అయితే పర్సంటేజ్ రావడం జరిగింది. అదేవిధంగా ఇది చూసినట్టు ఫిజికల్ కెమిస్ట్రీలో వెయిటేజ్, ఇది మొత్తం ఏంటంటే ఫిజికల్ కెమిస్ట్రీ. ఈ ఫిజికల్ కెమిస్ట్రీ కాకుండా నెక్స్ట్ ఏంటంటే మనకి మరి ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఫిజికల్ కెమిస్ట్రీ కాకుండా ఆర్డా ఆర్గానిక్ కెమిస్ట్రీలో మరి హైడ్రోకార్బన్స్ టూ మార్క్స్ వస్తే four percent, general general organic chemistry two marks వస్తే ఫైవ్ పర్సెంట్, ఆల్కోలైన్ వస్తుంది వన్ మార్క్ టూ పర్సెంట్, మరి ketones and carbo high hydro acids వస్తుంది three percent, polymers one percent two marks two percent, మరి ఆల్కహాలు, ఫినైల్, ఆల్కలైన్ ఈ విధంగా ఉంటుంది టూ మార్క్స్ ఫోర్ పర్సెంట్. మరి atomic compounds three three marks six percent, biomolecules two four percent, మరి కార్బోనైల్ కాంపౌండ్ టూ మార్క్స్ వచ్చి ఫోర్ పర్సెంట్. ఈ విధంగా మరి ఇక్కడ వెయిటేజ్ అయితే ఉంది. Organic compounds two marks four three percent, chemistry in everyday life two marks three percent, environmental one one mark two percent. మరి అదేవిధంగా చూసినట్టయితే isomerism two marks four percent, practical organic chemistry one mark two percent. ఈ విధంగా అయితే వెయిటేజ్ ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే నీటు ఇనార్గానిక్ కెమిస్ట్రీలో చాప్టర్ వైజ్ వెయిటేజ్ మనం ఇప్పుడు చూద్దాం వీడియోలో. మరి కెమికల్ బాండింగ్లో మరి ఫోర్ మార్క్స్ ఆల్రెడీ చూసాం కదా. పే కెమి దీనిలో మనకి హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ రావాలంటే కెమికల్ బాండింగు, పీ బ్లాక్ ఎలిమెంట్స్లో three marks seven percent, periodic table periodicity in property two marks four percent, hydrogen one mark two percent. మరి ఎస్ బ్లాక్ ఎలిమెంట్స్లో మరి వన్ మార్కు త్రీ పర్సెంట్, మరి కోఆర్డినేషన్ కాంపౌండ్లో త్రీ మార్క్ సిక్స్ పర్సెంట్, మరి అదేవిధంగా డి డి అండ్ ఎఫ్ ఎలిమెంట్స్లో two two marks four percent, మెటలర్జీలో one mark two percent. మరి అదేవిధంగా చూసినట్టయితే క్వాంటిటేటివ్ అనాలిసిస్ క్వాంటిటేటివ్ అనాలిసిస్లో ఇది ప్లస్ టూలో వన్ మార్కు టూ పర్సెంట్. ఈ విధంగా మరి ప్రిపరేషన్ అయితే వెయిటేజ్ ఈ విధంగా ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ రావాలంటే మీరు కంపల్సరిగా నేను చూపించిన ఎయిట్ చాప్టర్ చదివితే మీకు హండ్రెడ్ మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. మరి all the best students, NEET twenty twenty five students. ఈ సంవత్సరం అయితే ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎవ్రీబడి ప్రిపేర్ అవ్వండి. ఆన్లైన్ నైంటీ నైన్ పర్సెంట్ ఆన్లైనే కన్ఫర్మ్ అవుతుంది, ఎందుకంటే పేపర్ లీక్ అవుతుంది కాబట్టి ఆన్లైన్ పెడతాం జరుగుతుంది. All the best, thank you, bye.